రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుందారం. కొద్దిసేపట్లో స్వామివారి శోభయాత్ర.
సహస్రధారేణ పావమాన్యాపురంతమః రాజాపత్యం పవిత్రం బ్రహ్మా. సర్వదా మంగళప్రదం మయా మహాదేవా సుందర కుమార ధీమహి తన్నో ప్రచోదయాత్. విశ్వకర్మ భగవానికి. విశ్వకర్మ భగవానికి.
టెన్షన్ ఏదైనా.
చూడమ్మా, కొద్దిగా అంటే ఓకే, రైట్, ఓకే.
संतू जरा देखो जरा दोनों।
విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవం సందర్భంగా సంగారెడ్డి పురవీధుల్లో మరి వీకరే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అక్కడక్కడనే. మరి భగవంతుడు సృష్టికర్త, మరి మన జాతి పెద్దలందరూ కూడా విచ్చేస్తున్నారు. సిరికొండ మధుసూదనాచారి గారు, మరి ఇక్కడ సమయం ఎక్కువ పడుతుంది కాబట్టి మనం మరి ఆ భగవంతుని శోభయాత్ర ప్రారంభిద్దాం. అన్ని విధాలుగా సహకరిస్తున్న సంగారెడ్డిలో ఉన్న విశ్వ బ్రాహ్మణులు, ఇతర కులాల వారికి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరూ వెడల్పు కండి, వెడల్పు కావాలి, స్లోగా వెళ్దాం, ఎందుకంటే భగవంతుని శోభయాత్ర. మరి ఇది ప్రజలంతా సుఖశాంతులతో క్షేమంగా జీవించాలని సంకల్పంతో ఈ యాత్ర నిర్వహిస్తున్నాము. ఇక్కడ అన్ని విధాలుగా భగవంతుడు మనకు అష్టైశ్వర్యాలు కల్పిస్తారు. ఇలాంటి యాత్ర చేయడం నిజంగా.
జై విశ్వకర్మ. మహిళా మనులు కోలాటాలు, కళాకారులు, మహిళా కళాకారులు. బండిని కొద్దిగా ముందు కొనసాగించాలి.
కిటికీల పోటీ అక్కడిక్కడ చూస్తున్నారు అందరూ కూడా వస్తారు. గట్టిగా జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. ఎంత అదృష్టం చూడు, ఈరోజు ఓల్డ్ బస్ స్టాండ్ భారీ వర్షం పడుతున్నది. ఆ విశ్వకర్మను విగ్రహం పెట్టేందుకు ఈ చౌరస్తా ఎంత పునీతమైందంటే ఆయన యొక్క మహిమ చాలా గొప్ప మహిమ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. కోహినూరు వజ్రం తెలుసు కదా మనకు. కోహినూరు వజ్రము చాలా విలువైంది అంటారు. కానీ నేను మాత్రం ఏమంటే కోహినూరు వజ్రం కంటే విలువైంది ఎవరంటే మా విశ్వకర్మలు. వాళ్ళ పనితనము కోహినూరు కంటే కూడా చాలా గొప్పదనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. కోహినూరు చూస్తే సంతోషం అనిపిస్తుంది కానీ మా విశ్వకర్ములు లేనిది విశ్వం లేదనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. దేవుడు పుట్టక ముందే మన విశ్వకర్ముడు సృష్టిలో వచ్చిందంటే ఆ విశ్వకర్ముడి యొక్క వారసులు పంచకులాలు, పంచవృత్తులు అంటే అది ఎంత గొప్ప. నిజంగా చెప్తున్నా కదా, భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం యొక్క సంపదను సృష్టించింది ఎవరంటే మన విశ్వకర్ములు, వారి యొక్క వారసులు మీరేనటువంటి విషయాన్ని కూడా మరొకసారి నేను హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా గొప్ప ఆ విశ్వకర్మని పేరు తీసుకుంటేనే మన జీవితం ధన్యమైనటువంటి పరిస్థితి కనుక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మా సంగారెడ్డి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి నేనైతే సీతాదేవిని అయితే ప్రత్యక్షంగా చూడలే కానీ సీతాదేవికి ప్రతిరూపం ఓపిక, సహనము, మంచితనము, నిజాయితీ, ధర్మానికి ప్రతిరూపమే మా నిర్మలక్క. ఎప్పుడు కూడా నిర్మలంగా ఉంటది. పువ్వు ఎట్లా వికసిస్తుందో మా నిర్మలక్క కూడా ఎప్పుడు నవ్వుకుంటా ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ చిరునవ్వుతోని పరిష్కారం చేసేటువంటి దిట్ట మా నిర్మలక్క అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నారు. చేసినటువంటి 6 అడుగుల బుల్లెట్ ఎవరు? మా గణేష్ చారి గారు. నిజంగా చెప్తున్నా కదా, ఆయన అద్భుతమైనటువంటి చాలా విషయాలు చెప్పినటువంటి మా గణేష్ గారికి ధన్యవాదాలు. మా పక్కకున్నటువంటి అశోక్ అన్న నిజంగా చెప్తున్నా కదా, విశ్వకర్ములే నా ఊపిరి, విశ్వకర్ముల యొక్క అభివృద్ధే నా ధ్యేయం అనేటువంటి దాని మీద జీవితాన్ని అంకితం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మా అశోక్ అన్న గారు అనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి తెలియజేస్తున్నాను. కష్టం అనే జీవానికి పట్టుదల అనే తల్లి పుట్టిన బిడ్డనే మా అశోకన్న గారు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ తెలియజేస్తున్నా. వాళ్ళకి సహకారం చేస్తున్నటువంటి మా బ్రహ్మన్న గాని, నా నాగభూషణ్ గాని, మోహన్ గాని, అదేవిధంగా ఇంకో నాగభూషణ్ గాని, అదేవిధంగా ఇంకా చాలా మంది నరేందర్ గాని, ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా. నా తమ్ముడు కూన సంతోష్, ఆయన కూడా అద్భుతమైనటువంటి సేవకుడు. 23 వాడంటే ప్రాణానికి ప్రాణంగా చూసుకునేటువంటి నిజంగా చెప్తున్న మంచి యువ నాయకుడు మా తమ్ముడు కూన సంతోష్ గారు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. పక్కకున్నటువంటి మా శేఖరన్న, మాజీ సర్పంచ్ అయినటువంటి సుమంగళి చంద్రశేఖర్ గారు అనేటువంటి మా శేఖరన్న కూడా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా శేఖరన్న, మా నరసింహన్న, మా మల్లేశమన్న, మా బ్రహ్మన్న, అదేవిధంగా వనిత, మా బ్రహ్మన్న. నిజంగా బ్రహ్మన్న అంటే రిజిస్ట్రేషన్, రిజిస్ట్రేషన్ అంటే బ్రహ్మన్న, రిజిస్ట్రేషన్ అంటే మా ఎవరి దగ్గర? విశ్వకర్మ దగ్గర. ఒకసారి మహిళలు అందరూ కాదు, మహిళలు అమ్మ మీరే అనాలమ్మా. జై విశ్వకర్మ. పురుషులు కూడా అంటున్నారు, మహిళలు ఓన్లీ మీరే అనాలమ్మా. జై విశ్వకర్మ. ఓన్లీ పురుషులు మాత్రమే, దయచేసి మీరు అనకండి. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. ఒకసారి మనం అందరము
అశోక్ గారు, అదేవిధంగా బ్రహ్మం గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన మేడం నిర్మల జగ్గారెడ్డి గారు, మేడం చైర్మన్ గారు, మేడం గారికి విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ సమాజ నిర్మాణకర్తలు, సమాజాన్ని అన్ని జాతుల వారికి అండగా నిలబడే వ్యక్తులు. త్రేతా, కృత, ద్వాపర యుగంలో కూడా విశ్వకర్మలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండేది. దేవతలకు సైతం లంకా నగరమే కానీ, ఒక స్వర్గలోకం కానీ పాండవులకు, మరి అదేవిధంగా మన వీళ్ళందరికీ ఒక గృహ సంప్రదాయం కల్పించి మరి అన్ని కులాలకు మయసభలు కానీ అన్ని కులాల వారికి అండగా నిలబడే జాతి మేడం మా విశ్వబ్రాహ్మణ కమిటీ. విశ్వకర్మ లేని విశ్వము లేదురా విశ్వదాభిరామ వినురవేమ వేమన గారే చెప్పారు మేడం. ఎందుకంటే తరతరాల నుండి ఈ సమాజానికి ఎనలేని సేవ చేస్తున్న వ్యక్తులు ఈ విశ్వకర్మీయులు. ఈ విశ్వకర్మీయులకు ప్రత్యేకమైన గుర్తింపు మొదటి నుంచి మరి సమాజంలో అన్ని జాతులకు అండగా నిలబడే వ్యక్తులు. సమాజంలో మరి చేపలు పట్టే వారు కానీ, నాయ బ్రాహ్మణులకు కానీ, రజకులకు కానీ, మరి అదేవిధంగా బట్టలు వేసే పద్మశాలకు కానీ, మన కుండలు వేసే కార్మికులకు కానీ, వడ్డీ కార్మికులకు కానీ, వ్యవసాయదారులకు కూడా ప్రతి ఒక్కరికి పనిముట్లు తయారు చేసి ఇచ్చే కమ్యూనిటీ ఈ విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ. ఈ విశ్వబ్రాహ్మణ యజ్ఞ మహోత్సవాన్ని దాదాపు 45 సంవత్సరాల క్రితం మా పెద్దలు నాంపల్లి ఎగ్జిబిషన్లో చేశారు మేడం. దీనికి అప్పట్లో జలగం వెంగళరావు
యజ్ఞ మహోత్సవానికి ఇచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు గణేష్ చారికి, అలాగే మన జిల్లా అధ్యక్షులు అశోక్ గారికి, కూన సంత్ గారికి, కూన వేణు గారికి. వేణు మాట్లాడినాక ఎవరు కూడా చెవులు పనిచేయవు, మైండ్ కూడా పనిచేయదు, చెవులు కూడా పనిచేయవు, ఎంత మాట్లాడినా వేస్టే తర్వాత. కాబట్టి మరి అది కూడా ఒక కళ. ఇప్పుడు ఇన్ని చెప్పిండు కదా, మరి అవన్నీ మన బుర్రలోకి వెళ్ళిపోయి మన చెవులు మన మైండ్ స్తబ్దంగా ఉండిపోతుంది, ఇక పనిచేయనట్టే. నేను మాట్లాడింది కూడా మీ బుర్రకే కదా. అలాగే మరి శేఖర్ గారికి, మరి బ్రహ్మ గారికి, మిగతా అన్నలకి, ఇక్కడ ఇచ్చేసిన అమ్మలకి, అక్కలకి, తమ్ముళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏ విధంగా వచ్చిందో వేణు క్లియర్గా మనకు అర్థమయ్యేటట్టు చెప్పిండు. మరి పంచభూతాలు ఎలాగో భూమి మీద ఉన్నాయో అలాగే విశ్వకర్మలో కూడా, విశ్వ బ్రహ్మలో కూడా అలాంటి శక్తి ఉన్నది. అదే శక్తితో మనం ఈరోజు ఇంకా కూడా జీవిస్తూ ఉన్నాం, అనుసరిస్తూ ఉన్నాం, మరి అదే విధంగా అడుగులు వేస్తూ పోతున్నాం. విశ్వ బ్రహ్మ, మరి బ్రహ్మను మనం చూడలేం, కానీ ఇప్పుడు ఈ బ్రహ్మ ఇక్కడ మనకు చూపిస్తున్నారు. అది ఎందుకు చూపిస్తున్నారు? మీరే సృష్టించారు. ఇప్పుడు వేరే కులం కుమ్మరులు కుండలు చూపిస్తారు. మరి రకరకాల కుల వృత్తులు ఎలాగో ఉంటాయో ఆ విధంగా వాళ్ళు వెళ్తారు. కానీ కళ్ళు మూసుకొని దేవుణ్ణి మొక్కితే ఆ రూపం ఎవరు చూపిస్తున్నారంటే విశ్వకర్మకు సంబంధించిన వృత్తులు కలిగిన వారే చూపిస్తున్నారు. మరి విష్ణు ఎలా ఉంటాడో మనకు తెలియదు, శివుడు ఎలా ఉంటాడో తెలియదు, బ్రహ్మ ఎలా ఉంటాడు, రాముడు ఎలా ఉంటాడు, కృష్ణుడు ఎలా ఉంటాడు, మరి దేవతలు ఎలా ఉంటారో కూడా తెలియదు. కానీ మరి ఇక్కడ ఉన్న మీరు పుట్టిన ఆ కులంలో మరి తరతరాల వస్తున్న ఆచారాలు మీరు కాబట్టి మరి ఇంతకుముందు గణేష్ చారి గారు చెప్పినట్టు ఈ బీసీ రిజర్వేషన్ వచ్చిన తర్వాత అందరు కూడా అవకాశం కలుగుతుంది. ఆర్థికంగా, సామాజికంగా, మరి రాజకీయంగా మనమంతా ఎదగడానికే అది మనకు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళందరిలో కానీ ఆడవాళ్ళకు సమానం హక్కు ఉంది కాబట్టి అందులో కూడా పదవులు వచ్చి మీ అందరూ కూడా మరి భాగ్యం కలిగే విధంగా పురుషులకు ఎంత ఉంటుందో స్త్రీలకు కూడా అదే భాగ్యము కల్పిస్తున్నారు. ఈరోజు మరి విశ్వబ్రహ్మ జయంతి రోజు మనం మాట్లాడుకుంటున్నాం. మళ్ళా సంవత్సరం లోకల్ బాడీలో అయితే ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు మరి పదవులు వచ్చి మరి అప్పుడు కూడా చెప్పాలి, మనం లాస్ట్ సంవత్సరం ఏం మాట్లాడుకున్నా ఈరోజు మాకు దేవుడు కనికరించిండు, మాకు కూడా పదవులు వచ్చినాయని సంతోషించే విధంగా ఈరోజు మన ప్రభుత్వం ఉంది. మరి ఏదేమైనా నమ్ముకున్న దేవుణ్ణి మనం పూజిస్తే తప్పకుండా మనకున్న సమస్యలు కానీ మనకున్న ఇది ఏదైనా ఉండని వాళ్ళు ఆదుకుంటారు అనే నమ్మకం, వాళ్ళ మీద భారం వదిలితే తప్పకుండా మనకు కలుగుతుంది, ఆ సౌభాగ్యం వస్తుంది. మా వేణు తమ్ముడు ఏమన్నాడు, 50 కిలోల తులాలు. తమ్ముడు ఎవరు కాపలు ఉండాలి దానికి? ఈరోజు లక్షలు లక్షలు అయ్యి ఆకాశానికి అంటుతుంటే 50 తులాలు పెట్టుకొని నిద్రపోతారా నా చెల్లెలు? నిద్రపోకుండా చేస్తామా మమ్మల్ని?
కాబట్టి అంత వద్దు, కానీ ఉన్న దాంట్లోనే ఎంతో కొంత మాకు కలిగిస్తే చాలు. 50 తులాలు, కిలోలు కిలోలు వద్దు, దేవుడికి మనం అడగొద్దు. ప్రశాంతంగా బతకాలి, ఆరోగ్యంగా బతకాలి. అన్ని ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఏం చేయలేము. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలని ముందుగా మనం దేవుణ్ణి ప్రార్థించుకుందాం. తప్పకుండా సంగారెడ్డిలో ఉన్న 15,000 మంది విశ్వకర్మ వాళ్ళందరూ కూడా విశ్వ బ్రహ్మలే అనాలి, మీ అందరూ బ్రహ్మలే. కాబట్టి ఆ బ్రహ్మలందరూ కూడా నమస్కరిస్తూ మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.